అందరూ వాడి పడేస్తున్న, అనవసరమని భావించిన వ్యర్థాల నుంచి కొందరు సంపదను సృష్టిస్తే, మరికొందరు ఆశ్చర్యానికి గురిచేసే అద్భుతాలను సృష్టిస్తున్నారు. వ్యర్థం, వృధా అన్న మాటకు అర్థాన్ని మారుస్తున్నారు. ఆదిలాబాద్ మున్సిపల్ సిబ్బంది కూడా తమ సృజనాత్మకతతో అదే పనిచేస్తున్నారు. అందరి చేత భేష్ అనిపించుకుంటున్నారు. వ్యర్థాలతో వారు చేసిన అద్భుతాలేమిటో తెలియాలంటే ఇది చూడండి. పర్యావరణ పరిరక్షణ కోసం ఆదిలాబాద్ జిల్లాలో అధికార యంత్రాంగం పలు రకాల కార్యక్రమాలను చేపడుతోంది. ఇందులో భాగంగానే పర్యావరణానికి హాని చేసే ప్లాస్టిక్, ఇతర వస్తువులతో పర్యావరణానికి దోహదపడే విధంగా వినూత్నంగా ఏదైనా చేయాలని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా ఆలోచించారు. ఈ పనిని మున్సిపల్ సిబ్బందికి అప్పగించారు. తన ఆలోచనలను వారితో పంచుకున్నారు. వారికి పలు సూచనలు చేశారు. ఈ పనిని పర్యవేక్షించే బాధ్యతను అసిస్టెంట్ కలెక్టర్ సలోని చాబ్రాకు అప్పగించారు. ఆమె పర్యవేక్షణలో మున్సిపల్ సిబ్బంది తమ సృజనతో వ్యర్థమని పడేసిన ప్లాస్టిక్ బాటిళ్లు, ఇతర వస్తువులతో అద్భుతమైన కళాఖండాలను రూపొందించారు. వాటన్నింటినీ జిల్లా కేంద్రంలోని గాంధీ పార్కులో ప్రదర్శనకు పెట్టారు. మున్సిపల్ సిబ్బంది సృజనాత్మకతను కలెక్టర్ అభినందించారు. వ్యర్థమని పడేసిన ప్లాస్టిక్ బాటిళ్లు, ఖాళీ వాటర్ క్యాన్లు, కూల్ డ్రింక్స్ బాటిళ్లు, పాడైపోయిన టైర్లు, ఇతర వస్తువులను సేకరించిన మున్సిపల్ సిబ్బంది వాటితో అద్భుతమైన కళాఖండాలను రూపొందించారు. ట్రాక్టర్ టైరుతో వాచ్ను తయారు చేశారు. అలాగే పనికిరాని టైర్లతో కూర్చునే టేబుళ్లుగా, టీకప్పు ఆకారంలో పూలకుండిని, గేటుకు ఇరువైపులా సగం వరకు కోసిన టైర్లను వరుసగా ఏర్పాటు చేసి అందులో మట్టిని నింపి దాంట్లో రంగురంగుల పూల మొక్కలను ఏర్పాటు చేశారు. ఇంకా ఖాళీ బాటిళ్లకు రంగుల నద్ది చెట్టుకు వేలాడదీశారు. ఇంకా ఖాళీ సీసాలకు రంగులద్ది బటర్ఫ్లై ఆకారాన్ని, అట్టముక్కలతో హంస ఆకారాన్ని ఏర్పాటు చేశారు. మున్సిపల్ సిబ్బంది వినూత్నంగా ఆలోచించి తయారు చేసిన ఈ కళాఖండాలను waste to wonder పేరుతో ఆదిలాబాద్లోని గాంధీ పార్కులో ప్రదర్శనకు పెట్టారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.